బజార్లోను, అలాగే ఎంఆర్హెచ్ రైతు బజార్ దగ్గర, మరి అలాగే ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ రైతు బజార్ దగ్గర, అలాగే మరి 10 రూపాయల కాయిన్లు వినియోగదారులు రైతులు తీసుకోవడం లేదని చాలామంది ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ అవగాహన సదస్సుని ఏర్పరిచి ఈ కాయిన్స్కి ఈ స్టిక్కర్ 10 రూపాయలు నాణ్యాలు పుచ్చుకోవచ్చు, ఇవ్వవచ్చు అని వీటిని నిరాకరించడం చట్టరీత్యా నేరమని మన గవర్నమెంట్ వారే ఆదేశాలు ఉన్నప్పటికీ మరి వినియోగదారులు ఇచ్చినవి రైతులు తీసుకోక ఇవ్వక చాలా ఇబ్బందులు పడుతున్నారని మా దృష్టికి చెప్పడంతో మా అందరం వచ్చి ఈ అవగాహన సదస్సులో ఈ స్టిక్కర్లు అంటించి అందరికీ అవగాహన కల్పిస్తున్నాము. అందుచేత దయచేసి వినియోగదారులు ఇచ్చిన ఈ 10 రూపాయల కాయిన్లు అందరూ తీసుకోవచ్చు. అదే విషయంలో మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారికి కూడా అన్ని బ్రాంచ్లకు వెళ్ళి కలిసాము, వాళ్ళు కూడా తీసుకోవచ్చని చెప్పారు. అందుచేత మేము ఈరోజు ఈ స్టిక్కర్లు ఇక్కడ అంటిస్తున్నాము. దయచేసి అందరూ కూడా వినియోగదారులు ఇచ్చిన 10 రూపాయల కాయిన్లు రైతులందరూ తీసుకొని మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ మీరు ఈ 10 రూపాయల కాయిన్లు తీసుకొని అందరికీ కూడా ఇవ్వడం, పుచ్చుకోవడం రెండు చేయాలని ఈ అవగాహన సదస్సులో ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి రైతు బజార్ అయినటువంటి ఏడీ గారు ఉమామహేశ్వరరావు గారికి కూడా మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం.